Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట యాభై మూడో భాగం. అందరూ శక్తి రుద్రల వైపే చూస్తూ ఉంటే స్టేజ్ మీద ఉన్న మిత్ర అభి కూడా వాళ్ళిద్దరి వైపు చూశారు. ఇద్దరూ కూడా చూపు తిప్పుకోలేకపోయారు వారి జంట నుంచి. కానీ ఒక నిమిషం తర్వాత అభి కొరకొర రుద్ర వైపు చూస్తూ మిత్ర వైపు చూసి తనకి మాత్రమే వినిపించేలా, అదేంటి మనతో పాటు అందరూ కలిసి ఒకే టైప్ డ్రెస్సెస్ వేసుకుందాం అనుకున్నాం కదా, మరి మీ బావ ఏంటి అందరికీ వ్యతిరేకంగా మనకి ఆపోజిట్గా వేసుకున్నాడు అని సీరియస్గా అడిగాడు మనసులో రుద్రని తిట్టుకుంటూ. అంటే ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి, Mitra cream and cream white colour lehenga మీద రోజ్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది వేసుకుంటే, అభి క్రీమ్ కలర్ షర్ట్ మీద rose gold colour coat, rose gold colour pant వేసుకొని హుందాగా ఉన్నాడు. మిగిలిన జంటలు కూడా same as it is follow చేశారు. బట్ రుద్రశక్తి వాళ్ళందరికీ ఆపోజిట్ వేసుకున్నారు. కావాలని రుద్ర అలా డిజైన్ చేయించాడు. నాకేం తెలుసు అభి గారు అని మిత్ర అమాయకంగా చెప్పి, కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, బావా శక్తి పక్క పక్కనే భలే ఉన్నారు కదా, క్యూట్ అండ్ బ్యూటిఫుల్ కపుల్ వాళ్ళది అని మురిసిపోతూ అంది. ఈరోజు మన ఎంగేజ్మెంట్ మిత్ర అని అభి పళ్ళు నోరుతో అనగానే, అయితే ఏమైంది అని మిత్ర అమాయకంగా అంటూ ఉంటే, చూడు అందరూ వాళ్ళిద్దరి వైపే చూస్తున్నారు, ఆల్రెడీ పెళ్ళైపోయి అంతా అయిపోయాక కూడా ఇలా రెడీ అయ్యి అందరినీ మెప్పించాల్సిన అవసరం ఏంటి? మీ బావ కావాలనే ఇదంతా చేస్తున్నాడు, మన డేని లాగేసుకుంటున్నాడు అని కుళ్ళుకుంటూ మొహం నలిపేసుకుంటూ అన్నాడు అభి. మిత్ర ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అభి వైపు చూస్తూ, మీరు జెలస్ ఫీల్ అవుతున్నారా అభి గారు, అది కూడా బావని చూసి అని అడిగింది. చిచి, నేను వాడిని చూసి జెలస్ ఫీల్ అవ్వటం ఏంటి అని చెప్పి మొహం తిప్పగానే, అయితే సైలెంట్గా ఉండండి, సైలెంట్ అవ్వండి. అయినా బావా శక్తి ఎలాంటి డ్రెస్ వేసినా సరే వాళ్ళకి కరెక్ట్గా సూట్ అయ్యి అందరిలో హైలైట్ అవుతారు, అది నార్మల్ అని భుజాలు ఎగరేసి చెప్పి పూజ మీద కాన్సన్ట్రేషన్ చేసింది. పంతులు గారు పూజ చేయిస్తూ ఉంటే మిత్రతో పాటు తప్పక చేస్తూ ఉన్నాడు అభి, రుద్ర గురించి మనసులో ఇంకా గొనుక్కుంటూనే.
ఫోటోగ్రాఫర్ రుద్ర శక్తిల దగ్గరికి వచ్చి సార్ ప్లీజ్ వన్ ఫోటో అని అడిగాడు. ఎస్ ఆఫ్ కోర్స్ అని రుద్ర శక్తి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని చిరునవ్వు నవ్వగానే వచ్చిన గెస్ట్స్ అందరూ ఆశ్చర్యపోయారు. Because Rudra ఫార్మల్గా మీటింగ్స్లో చిన్న చిరునవ్వుతో తప్ప స్వచ్ఛంగా కళ్ళతో సహా నవ్విన సందర్భాలే లేవు. అటువంటిది శక్తితో పాటు అలా నవ్వుతూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు చాలు అన్నంత అందంగా ఉన్నారు. పైగా పెళ్లి కాని అమ్మాయిలందరూ రుద్రని అంత హ్యాండ్సమ్గా చూసి పూర్తిగా పడిపోయారు. కానీ పక్కనే శక్తి కూడా రుద్రకి ఏమాత్రం తగ్గకుండా అంతే అందంగా ఉండటంతో వాళ్ళకి ఛాన్స్ లేదని శక్తి కోసం కుళ్ళుకుంటూ ఉండిపోయారు. ఫోటోగ్రాఫర్ వాళ్ళని ఒక ఫోటో ఆ ఫోజ్లో తీశాక, సార్ మీరు మేడంని బ్యాక్ హగ్ చేసుకుని మేడం రెండు హ్యాండ్స్ మీద హ్యాండ్స్ పెట్టండి, మేడం మీరు ముందుకి మీ హ్యాండ్స్ని ఫోల్డ్ చేసి పెట్టండి, సార్ మీ హ్యాండ్స్ మీద హ్యాండ్స్ పెడతారు, మీరు బ్యాక్ హగ్ చేసుకున్నప్పుడు మేడం భుజం మీద మీ గడ్డం మానించండి సార్ అనగానే రుద్ర ఫోటో ఫోటోగ్రాఫర్ చెప్పినట్టు ఫోజ్ ఇస్తూ ఇస్తూనే చివరిగా ఫోటోగ్రాఫర్కి ఒక సైగ చేసి శక్తి బుగ్గ మీద గాఢంగా ముద్దు పెట్టగానే ఆ ఫోటో క్లిక్ మనిపించి ఫోటోగ్రాఫర్ ఓకే అని థమ్ సింబల్ చూపించి సైగ చేయటం రుద్ శక్తి రుద్రని దూరంగా తోసి కంగారుగా అందరి వైపు చూస్తూ చేతులు నలిపేసుకుంటూ తలదించుకోవటం జరిగిపోయింది. అంత సిగ్గుపడకు, నీ రెడ్ చిక్స్ నాకు యాపిల్స్ లా కనిపిస్తున్నాయి, కసుక్కుని కొరికేయగలను అని శక్తి చెవిలో కొంటెగా అనగానే శక్తి చిరుకోపంగా రుద్ర వైపు చూసి పోండి రుద్రగారు అని సిగ్గుపడుతూ చెప్పి సమన్వి వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే రుద్ర నవ్వుకుంటూ గెస్ట్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళి మాట్లాడుతూ ఉండిపోయాడు. వేణు సమన్వి రెడీ అయి రాగానే తన నుంచి కళ్ళు తిప్పలేకపోయాడు. సమన్వి కూడా వేణు ఎక్కడ ఉన్నాడని అంతమందిలో స్టేజ్ మీద నుంచి వెతికి మరీ కనుక్కొని ప్రేమగా తన వైపు చూసి ఎవరికి కనిపించకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి విసిరేసింది. దెబ్బకి వేణుబాబు ఫ్లాట్ అయ్యి గుండెల మీద చేయి వేసుకోగానే సమన్వి తనలో తానే ముసిముసిగా నవ్వుకుంటూ మాధవి గారు పిలవటంతో నడుము తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. వేణు ఏడుపు మొహం పెట్టి ఇది కావాలనే చేస్తుంది అనుకుని ఇంతలో శరత్ గారు పిలవటంతో అటువైపు వెళ్ళిపోయాడు వేణు.
మహి మాత్రం ఎప్పుడెప్పుడు మహాలక్ష్మి వస్తుందా అని గెస్ట్లని రిసీవ్ చేసుకుంటూనే ఎంట్రన్స్ వైపు ఒక లుక్ వేసి ఉన్నాడు. అలా మహి ఎదురు చూస్తున్న మహా పావు గంట తర్వాత రుద్ర పంపించిన కారులో శక్తి ఇచ్చిన చీరని శాంతి చేత బోనస్ వస్తే కొన్నాను అని చెప్పి బలవంతంగా కట్టించి మరీ మహి ఇచ్చిన లెహెంగా కట్టుకుని ఎంట్రీ ఇచ్చింది Mahalakshmi with simple jewellery and simple మేకప్తో. మహాలక్ష్మిని చూడటమే మహి కళ్ళు వేయి కాంతుల వెలుగుని సంతరించుకుని మహా అంటూ ఇక ఎవరి వైపు చూడకుండా తన దగ్గరికి ఆటోమేటిక్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. శాంతి గారు చిరాకుగా మొహం పెట్టి, వద్దు అంటే ఇక్కడికి తీసుకువచ్చావు, ఇక్కడికి వస్తే ఆ శక్తిని చూడాలి, దానిని చూసి మళ్ళీ జరిగినవన్నీ గుర్తు చేసుకుని నేను బాధపడాలి, ఎందుకు మహాలక్ష్మి ఇదంతా అని అరుస్తూ ఉంటే మహాలక్ష్మి మొహం చిన్నబుచ్చుకుని, రుద్రబావ గారు స్వయంగా పిలిచారు, వెళ్ళకపోతే ఏం బాగుంటుంది అమ్మా, మనకి పొగరు అనుకోరా, మనం ఎంగేజ్మెంట్ అయిపోగానే తినేసి వెళ్ళిపోదాం, అంతవరకు ఓపిక పట్టు ప్లీజ్ అని అడుగుతూ ఉండగానే మహాలక్ష్మి అని వచ్చేశాడు మహి. మహి గారు అని మహాలక్ష్మి నవ్వుతూ అనగానే, రండి రండి మీకోసమే ఎదురు చూస్తున్నాము అని మహాలక్ష్మిని గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టుకోవాలన్న కోరికని బలవంతంగా ఆపుకుంటూ శాంతి గారు ఉన్నారని ఆపుకుంటూ మహాలక్ష్మి చేతిని పట్టుకోగానే శాంతి గారు కోపంగా మహి చేతిని విసిరికొట్టి, పక్కనే నేనున్నా కదా బాబు, మీరు ముందు నడవండి, నేను నా కూతుర్ని పట్టుకుని నడిపించగలను అని నవ్వుతూనే చురక అంటించారు. దెబ్బకి మహి మొహం వాడిపోయి ఓకే అత్తయ్య అని ముందు నడుస్తూ ఉంటే, అత్తయ్య అనాల్సిన అవసరం లేదులే బాబు, ఆంటీ అని పిలువు చాలు అని శాంతి గారు మొహం మీదే చెప్తూ ఉంటే మహి అవాక్కయ్యి, ఏంటి అత్తయ్య అచ్చం శక్తి వదిన చెప్పినట్టే చేస్తున్నారు అని మనసులో అనుకుని బయటికి మాత్రం నవ్వు నటిస్తూ, శక్తి వదినకి మీరు అమ్మ అంటే నాకు అత్తయ్య అని కదా, సో మీరు నాకు అత్తయ్యే, మీరు అలానే ఫిక్స్ అవ్వండి, నేను ఇలానే ఫిక్స్ అవుతాను అని ఎంగేజ్మెంట్ క్లియర్గా కనిపించేలా ఫ్రంట్కి తీసుకువెళ్లి రౌండ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి తినటానికి ఏమైనా తెస్తానని వెళ్ళాడు.
శక్తి వాళ్ళని చూడగానే సంతోషంగా అందరినీ వదిలేసి మరీ అమ్మ అంటూ వెళ్ళగానే శాంతి గారు చెయ్యి అడ్డం పెట్టి ఓ ఎగేసుకొని వచ్చేయకు అని అంటూ ఉండగానే రుద్ర చూపు షార్ప్గా శాంతి గారికి తగిలింది. ఎదురుగా వాళ్ళని గమనిస్తూ ఉండటంతో రుద్ర చూపుకి దడిచిన శాంతి గారు భయంగా గుటకలు మింగుతూ, అయ్యో శక్తి ఎలా ఉన్నావమ్మా అంటూ పైకి లేచి తనంతట తానే హత్తుకొని బాగా చిక్కిపోయావే, కూర్చో కూర్చో అంటూ లేనిపోని ప్రేమ వలకబోస్తూ ఉన్నారు రుద్ర మీద ఉన్న భయం వల్ల. రుద్ర సైడ్ స్మైల్తో శాంతి గారి వైపు ఒక చూపు విసిరి చూపు తిప్పేయగానే, అమ్మా వీడు నాకు అల్లుడు కాదు, నా గుండెల మీద కూర్చున్న పెద్ద గుదిబండ, చూపులతోనే చంపేస్తున్నాడు, ఇది ఎలా వీడితో కాపురం చేస్తుందో ఏమో అని నుదుటి మీద పట్టిన చెమట తుడుచుకుంటూ ఉంటే, ఏమైందమ్మా అని శక్తి కంగారుగా అడుగుతూ ఉంటే, ఏం లేదులే అని చిరాకుగా చెప్పి శక్తిని పైనుంచి కింద వరకు పరీక్షగా చూసి, బాగా డబ్బున్నోళ్ళ ఇంటికి చేరావుగా, అలానే మిడిసి అందుకే మిడిసి పడుతున్నావు ఇలా, పైగా నీ పుట్టింటి వాళ్ళు కూడా బాగా డబ్బున్నోళ్ళు అయ్యేసరికి నీ కాళ్ళు నేల మీద ఆనటం లేదు కదా అని నవ్వుతూనే వెటకారంగా అన్నారు శాంతి గారు. అమ్మా అని శక్తి బాధగా అంటూ ఉంటే, అయ్యో ఇంకా నన్ను అమ్మా అని అనుకుంటున్నావా, నేను ఎప్పుడూ మర్చిపోయావేమో అనుకున్నాను, పర్వాలేదు, ఇన్నాళ్ళు నిన్ను పెంచమని పెంచామని కొంచెమైనా కృతజ్ఞత ఉంది అని వ్యంగ్యంగా అంటూ ఉండగానే జయంతి గారు శక్తిని వెతుక్కుంటూ వచ్చి మరి శక్తి అంటూ తనని హత్తుకొని, నీకోసం చాలా సేపటి నుంచి వెతుకుతున్నాను, ఇక్కడ ఉన్నావా, రా నీతో చాలా మాట్లాడాలి అని ఎదురుగా ఉన్న శాంతి గారితో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి శక్తిని తీసుకొని వెళ్ళిపోయారు. శాంతి గారు మూతి తిప్పుకుంటూ దీనికోసమే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మరి అనుకుంటూ మహాలక్ష్మి వైపు చూసేసరికి మహాలక్ష్మి మొహం చిన్నబుచ్చుకొని, ఎందుకమ్మా ప్రతిసారి శక్తిని ఏదో ఒకటి అంటూ ఉంటావు, పాపం అది అందరికంటే ఎక్కువగా నీకే ఇంపార్టెన్స్ ఇస్తుంది, అది కూడా అర్థం చేసుకోవేం అని అడిగింది.
చేసుకోను. దానివల్ల నా జీవితం తలక్రిందులైంది. తండ్రి ప్రేమ పొందాల్సిన నువ్వు ఇలా నా ప్రేమ మాత్రమే పొంది ఎవరూ లేని అనాథలా మిగిలాము. ఎవరి వల్ల? కేవలం దానివల్ల కాదా? నా పుస్ పసుపు కుంకాలు దూరం అయ్యాయి. ఎవరి వల్ల? పూర్తిగా దానివల్లే. అందుకే నేను ఎప్పటికీ దానిని క్షమించలేను అని కఠినంగా అంటూ ఉండగానే మహి వాళ్ళకి స్టార్టప్స్ తీసుకువచ్చి, తినండి అత్తయ్య, తిను మహా అని మహా పక్కన కూర్చుని తనకి మాత్రమే వినిపించేలా, చాలా అందంగా ఉన్నావు మహా, ఇంటికి వెళ్ళాక ఖచ్చితంగా దిష్టి తీయించుకో, లేదంటే నా దిష్టి తగిలేలా ఉంది అని అన్నాడు. మహాలక్ష్మి చిన్న చిరునవ్వు నవ్వి, మీరు కూడా సార్ అసలు నన్ను అనగానే, అసలు నన్ను పరీక్షగా చూసావా, చూసి చెప్పు ఆ మాట అనగానే మహాలక్ష్మి మహిని పరీక్షగా చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, సార్ మీ డ్రెస్ నా డ్రెస్ ఆల్మోస్ట్ ఒకే కలర్ తెలుసా అని కళ్ళు రెండు గుండ్రంగా తిప్పుతూ ఎగ్జైటింగ్గా అంది. మహి కొంటగా నవ్వుతూ, కావాలని తీసుకుంటే ఒకే కలర్ రాదా ఏంటి అని అన్నాడు. మహి వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూ ఉన్న శాంతి గారు, ఏంటి మీ గుసగుసలు అని గంభీరంగా అనగా అడగగానే, ఏం లేదు అత్తయ్య, మీ అమ్మాయి ఏదో అడుగుతుంటే చెప్తున్నాను అని వెర్రి నవ్వు నవ్వుతూ అన్నాడు. అని మనసులో శక్తి వదినంటే ఏమో అనుకున్నాను కానీ ఇప్పుడు మరీ టఫ్లో ఉన్నారే అని మొహం నీరసంగా పెట్టేశాడు. అలా బంధువర్గాల మధ్య మిత్ర అభిల ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా జరిగింది. ఆ ఎంగేజ్మెంట్ మొత్తంలో కూడా శక్తి రుద్రని హైలైట్ అయ్యారు. అందరి దృష్టిలో ప్రతి ఒక్కరూ వాళ్ళ జంటని made for each other సూపర్గా ఉన్నారు అని పొగడటమే. అభి అవన్నీ వింటూ పళ్ళు నూరుకుంటూ ఉన్నాడు తన డేని రుద్ర అతని డేగా మార్చుకున్నందుకు. విందు భోజనం గురించి ఇక చెప్పనవసరం లేదు. వర్మగారి కుటుంబం ఇచ్చే విందు భోజనం మహా అద్భుతమని చెప్పుకుంటూ ఉన్నారు. బట్ ఇక్కడ ఎవ్వరికీ తెలియని విషయం మరొకటి జరిగింది. కరెక్ట్గా అభి మిత్రల రింగ్స్ ఎక్స్చేంజ్ జరిగిన టైంలో, మరి మీకు తెలిస్తే మీరు కామెంట్స్లో చెప్పండి, నేను మాత్రం నెక్స్ట్ అప్డేట్లో చెప్తాను. అంతవరకు bye bye. Thank you for listening and please like, share, comment and subscribe.